ప్రపంచంలో క్రైస్తవ దేశాలు నూట యాభై పైన ఉన్నాయి. అలాగే ఇస్లాం దేశాలు యాభై ఏడు దాకా ఉన్నాయి. అంటే ప్రధానంగా ఇస్లాంను అనుసరించే వాళ్ళు అన్నమాట. బౌద్ధ దేశాలు కూడా మనకు కొన్ని కనపడుతున్నాయి. మరి వీటన్నిటికంటే పురాతనమైనటువంటిది, సనాతనమైనటువంటిది హిందూ మతం. దీని మూలము వైదిక ధర్మం. మరి ఈనాడు హిందూ మతంగా చెప్పుకుంటున్నాం. ఈ హిందూ మతం ప్రధానంగా ఆధికారికంగా ఉన్న దేశాలు ఏమైనా ఉన్నాయా అంటే భారతదేశము, నేపాలు, మారిషస్ ఈ మూడు దేశాలు మనకు కనిపిస్తున్నాయి. కాకపోతే ఈ మూడు దేశాల్లో హిందువులు మెజారిటీగా ఉన్నారు. కానీ హిందుత్వము, హిందూ మతము అనేది ఆధికారిక ప్రభుత్వ మతము కాదు. ప్రభుత్వము దాన్ని ఆధికారికంగా గుర్తించలేదు, ఆమోదించలేదు. కానీ మెజారిటీ హిందువులు ఉంటారు. వారితో పాటు మిగి మిగిలిన మతాల వాళ్ళు ఉంటారు. మరి మిగిలిన మతాలు అన్నీ కూడా ప్రత్యేకంగా తమ మతాలు పాటించే దేశాలను కలిగి ఉన్నాయి. ఒక హిందువులకు మాత్రమే ఒక దేశం అనేది ఈనాటికి లేదు. భారతదేశంలో మెజారిటీ హిందువులే. కాకపోతే ఇది ఒక ధర్మసత్రం, ఒక హోటల్ హోటల్ కూడా కాదు, ఒక డాబా అనుకో చెప్పుకోవచ్చు. ఒక డాబా లాంటిది. దారిన పోయేవాడు ఎవడైనా ఆగేసి తినేసి వీలైతే ఇక్కడే పక్క బట్టలు పరుచుకొని పడుకోవచ్చు. ఇంకా వీలైతే ఇంత భూమిని కబ్జా చేసుకొని ఉండిపోవచ్చు అన్నమాట. కాందేశీకులుగా, శరణార్థులుగా, ఆక్రమణదారులుగా ఎలా వీలైతే అలా. వెయ్యేళ్ళు భారతదేశము విదేశీయుల పాలనలో నలిగిపోయింది. వెయ్యేళ్ల తర్వాత స్వాతంత్ర్యం వచ్చి డెబ్బై ఐదేండ్లు అయిందని చెప్పుకుంటున్నాం. మరి మనకంటూ ఒక దేశం, మన ధర్మాన్ని, మన ఆచారాలను, మన ఆహారాన్ని, మన విచారాలను, మన పూర్వీకులు వేటి కోసం ప్రాణత్యాగం చేశారో, ఉరికంబాలు ఎక్కారో, బలిదానమయ్యారో, ఆత్మాహుతి చేసుకున్నారో ఆ ఆచార విచారాలను, ఆహార విహారాలను, ధర్మశాస్త్రాల బోధనలను అనుసరించడానికి పరిపూర్ణమైన స్వేచ్ఛ, దానితో పాటు ప్రభుత్వము నుండి ప్రోత్సాహం, అది ఈనాడు మనకు లేకుండా పోయింది, హిందువులకు లేకుండా పోయింది. అన్నీ మిగిలిన మతాలకు, మైనారిటీ మతాలంటూ విశేషమైన ప్రోత్సాహము ప్రభుత్వం నుండి మనకు కనిపిస్తుంది. రెండు శాతము మూడు శాతం ఉంటే మైనారిటీ మతాలు అంటారు. కానీ ఇరవై శాతం పదిహేను శాతం జనాభాలో చేరుకున్నప్పటికీ ఇంకా మైనారిటీ మతాలే. మరి భారతదేశ చరిత్రతో కానీ, భారతీయుల పరంపరతో కానీ, సంస్కృతి సంప్రదాయాలతో కానీ ఎటువంటి సంబంధం లేనటువంటి ఒక రాజ్యాంగం, అతుకుల బొతుకుల రాజ్యాంగం, వంకర టింకర రాజ్యాంగం, సంకర రాజ్యాంగం ఒకటి మన నెత్తిన పెట్టి ఆంగ్లేయులు వెళ్ళిపోయారు. మళ్ళీ వెయ్యేళ్ల బానిసత్వానికి బాటలు వేసే రాజ్యాంగం అన్నమాట. అందులో మరి భారతీయులంతా మళ్ళీ బానిసలు అయ్యే విధి విధానాలే ఉన్నాయి తప్ప ఏలికలయ్యే విధానాలు మనకెక్కడ కనిపించడం లేదు. ఆ రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్బై డెబ్బై ఐదేళ్ళు కాదనుకుంటా, ఇంకా డెబ్బై ఇంచుమించు అయ్యింది. ఈ రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత అసమానతలు పెరిగిపోయాయి. మరి ప్రజలు కూడా కూడు గూడు గుడ్డ దొరకకుండా విదేశాలకు వెళ్ళిపోతున్నారు. ప్రతి ఒక్క భారతీయుని స్వప్నం ఇప్పుడు ఏమిటంటే విదేశాలకు వెళ్ళిపోవాలి, బాగా డబ్బులు సంపాదించుకోవాలి, ఈ దేశంలో మనం బతకలేము, బతికినా ఎక్కువ డబ్బులు సంపాదించలేము, మనకు గుర్తింపు రాదు అని ఇటువంటి ఆలోచన ధోరణి ప్రభుత్వాల వల్ల, పార్టీల వల్ల, రాజ్యాంగం వల్ల, విధానాల వల్ల కలుగుతూ ఉన్నది. అందుకే లక్షల ఏండ్ల చరిత్ర కలిగినప్పటికీ మనం ఇంకా బానిసలుగానే ఉన్నాము. మరి బానిసలు వెతుక్కుంటూ యజమానుల దగ్గరికి వెళ్ళినట్టుగా మన భారతీయులంతా ఇంగ్లీషు చదువులు చదువుకొని వెతుక్కుంటూ వెతుక్కుంటూ యూరోప్ దేశాలకు వెళ్ళి అక్కడ సెటిల్ అయిపోతున్నారు, ఊడిగం చేస్తున్నారు డబ్బుల కోసం, అంతకుమించి ఇంకేం లేదు.
దీనికి కారణం ఏమిటంటే రాజ్యాంగము కానీ ప్రభుత్వము కానీ మన సనాతన ధర్మానికి, మన పరంపరకు, మన సంస్కృతికి ఎటువంటి విలువలు, ఎటువంటి సంరక్షణ, సెక్యూరిటీ ఇవ్వడం లేదు. హాయ్, హలో అనొచ్చు మనం, షేక్ హ్యాండ్ ఇవ్వచ్చు, నమస్తేనే అని తీరాలి అని ఎక్కడ లేదు మనకు. అలాగా ప్రతి ఒక్క విషయంలో కూడా ఉదారవాదము, ఫ్రీనెస్, స్వేచ్ఛావాదము మనకు కనిపిస్తుంది. అందుకోసం లక్షల మంది భారతదేశ స్వాతంత్ర్యం కోసం, స్వాభిమానం కోసం, స్వావలంబనం కోసం, ఆచారాల కోసం, శీలం కోసం, చరిత్ర కోసం బలిదానమైపోయారు. వాళ్ళ బలిదానాలన్నీ కూడా నీరుగారిపోయాయి, బూడిదలో పోసిన పన్నీరైపోయాయి. ఎందుకంటే బలిదానమైపోయినటువంటి దివ్య ఆత్మలు, పవిత్ర ఆత్మలు ఎటువంటి స్వార్థం లేకుండా, ఎటువంటి అంచనాలు లేకుండా, ఎటువంటి ప్రణాళికలు లేకుండా వారు అంకితమై అంతమైపోయారు. ఇక గోతికాడ నక్కల్లాగా మిగిలినటువంటి వ్యక్తులు.